మేడ్చల్ జిల్లా జీడిమెట్ల దుండిగల్ మున్సిపాలిటీ బౌరంపేటలో ప్రజలు పడుతున్నటువంటి మంచినీటి ఎద్దడి, రోడ్ల దుస్థితి అవస్థలు చూసి తాళలేక వర్షంలో సైతం వరి నాటు వేసి బౌరంపేట బీజేపీ ఆధ్వర్యంలో ప్రజల మద్దతుతో నిరసన తెలియచేయడం జరిగింది. కౌన్సిలర్ పేసరి బాలామణి కృష్ణారెడ్డి మాట్లాడుతూ, ఒక ప్రజాప్రతినిధిగా ప్రతి నిత్యం ప్రజలలో ఉంటే తెలుస్తుంది. బౌరంపేటలో ఎన్నో రోజుల నుండి మంచినీళ్లు లేక ప్రజలు మామూలు ఇబ్బందులు పడతలేరు అంటూ, ఈ రోజు కూడా గత 2 సంవత్సరాల నుండి రోడ్లు తవ్వి సరైన పద్ధతిలో పని పూర్తి చేయక ఈ కురుస్తున్నటువంటి వర్షానికి 3 రోజులుగా నీళ్లు నిలిచి ఎన్నో వాహనాలు గుంతల్లో పడి దెబ్బలు తగిలించుకోవటం, దిగబడ్డ వాహనాలు దగ్గరుండి బయటకు లాగటం అవస్థలు అంతా ఇంతా కాదు. అధికార పార్టీ నాయకులకు స్థానిక ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు అయితే గత 5 ఏళ్లలో 10 ఏళ్లలో తెలంగాణ ప్రభుత్వ అధికార పార్టీలో ఉండి ఒక మినిస్టర్ స్థాయి మెయింటైన్ చేస్తూ బౌరంపేట గ్రామ ప్రజలను చోటామోటా నాయకులను ప్రతినిత్యం ఇంటి చుట్టూ తిప్పించుకుని సొంత ఊరివాడే ఉండి కూడా వారి ఊరిని కావాలని అస్తవ్యస్త అవస్థలు పాలు చేశారు. ఇంకొక నాయకులైతే స్థానిక ఎమ్మెల్యే 3 సార్లు గెలిచిన గ్రామాలలో పర్యటించి ఒక్కనాడు కూడా ప్రజా సమస్యలపై ఇంతవరకు సమీక్ష నిర్వహించలేదు. ప్రజా సమస్యలపై ఒక ప్రతిపక్ష పార్టీ ప్రజా ప్రతినిధిగా ఒక ఫోన్ చేసినా స్పందించరు. ఈ చేతగాని పట్టింపు లేని ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
చేపట్టాలి, చేపట్టాలి. రోడ్ల మరమ్మతులు వెంటనే చేపట్టాలి, చేపట్టాలి. రోడ్ల మరమ్మతులు వెంటనే చేపట్టాలి, చేపట్టాలి. చేపట్టాలి.
చెట్టు చెట్టు చెట్టు.